చంద్రబాబు నాయుడు మీద కేసులు పెట్టినప్పుడు, లోకేష్ మీద కేసులు పెట్టి, లేకపోతే మైకులు ఆక్కునే పను ఎందుకు పోలీసులకి?
అంటే నాయకులు టు నాయకులు ఉండేది. ఆయన ఎయిర్పోర్ట్లో ఆపారని ఈయన ఎయిర్పోర్ట్లో ఆపడం, ఆయన జైల్లో పెట్టారని ఈయన ఇప్పుడు కింది స్థాయి కార్యకర్తల మీద కూడా టార్గెట్లు చేసి ఆ వారెంట్లు పంపించడం, నోటీసులు పంపించడం.
నేను చెప్తుంది అదే, ఫ్రమ్ the beginning.
హ్మ్.
ఇంతకుముందు కింద స్థాయి కార్యకర్తలు వీళ్ళు కూడా టచ్ చేశారు కదా, వాళ్ళు వైసీపీ వాళ్ళు కూడా కింద స్థాయి నాయకుల్ని కార్యకర్తల్ని అది సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాను, అరెస్ట్ చేయడం, తీసుకురావడం జరిగినాయి కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
అప్పుడు వీళ్ళ చేతిలో చట్టం ఉంది కాబట్టి చట్ట ప్రకారం చేశారు.
హ్మ్.
ఆనాడు అది జరిగింది.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చట్టాన్ని చేతిలోకి తీసుకుంటున్నారు, అది ఇప్పుడు జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అతను ఉన్నాడు పట్టాభి, పట్టాభి మీద ఇంటి మీద దాడికే కదా వెళ్ళింది వీళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.
అట్లాంటి వీళ్ళు ఇప్పుడు ఎక్కువ చేస్తున్నారు.
హ్మ్.
విశేషం ఏంటంటే ఆనాడు అది తప్పు పట్టినటువంటి వాళ్ళు దీన్ని తప్పు పట్టట్ల.
హ్మ్. హ్మ్. అవును.
దాడి చెయ్యడం ఎవరు చేసినా సంస్కృతి కాదు, అరాచకమే.
హ్మ్. హ్మ్.
దానివల్ల మంచి కంటే చెడు జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు వైసీపీ వాళ్ళు చేసిన వాటిలో కొన్ని ఏంటి, ఒకటి భువనేశ్వర్ గారి గురించి మాట్లాడినటువంటి మాటలు, చంద్రబాబు గారి ఇంటి మీద దాడి, అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ మీద దాడి, పట్టాభి ఇంటి మీద దాడి, రఘురామకృష్ణరాజు మీద దాడి, పట్టాభిని విడిగా కొట్టడం, అరెస్ట్ చేయడం, కొట్టడం, తర్వాతన అచ్చెన్నాయుడు అరెస్టు, కొల్లు రవీంద్ర అరెస్టు, ఇట్లాంటి మొత్తం మీద కలిపి ఓ 15-20 ఇన్సిడెంట్లు అనుకుంటాం.
మాట్లాడడం. అవును. వంశీయాలు. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. పట్టాభిని అరెస్ట్ చేయడం. హ్మ్. హ్మ్. రఘురామకృష్ణరాజుని అరెస్ట్ చేయడం. అదే కొల్లు రవీంద్ర. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇవి మనకి గుర్తుండిపోయింది.
ధూళిపాల నరేంద్రదొకటి.
ధూళిపాళ నరేంద్రది ఇవన్నీ గుర్తున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఇది రాజకీయ కక్ష సాధింపని వాళ్ళు అన్నారు, లేదు చట్ట ప్రకారం నువ్వు తప్పు చేసావని వీళ్ళు అన్నారు.
హ్మ్.
ఇది 20 సంఘటనలు.
హ్మ్. హ్మ్.